ఇంకా మీరు అన్నట్టు ఏంటంటే ఫ్యూ అవర్స్లో రిలీజ్ ఉంది, చాలా ఇంటెన్స్ కాంపిటీషన్. ఇప్పుడు ఇండస్ట్రీ ఏంటంటే పెద్ద పెద్ద హీరోలకు కూడా ఓపెనింగ్ రావట్లేదు.
అవును సార్. సార్,
ఏమనుకుంటున్నారు ఎగ్జాక్ట్గా మైండ్లో ఏం రన్ అవుతుంది?
ఏం లేదు సార్, మా యుద్ధం మేము చేస్తాం, ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్తున్నాం సార్. జడ్జ్మెంట్ పాస్ చేసేది వాళ్ళే. అండ్ వాళ్ళకి ఈ టైంలో ఇలాంటి ఎంటర్టైన్మెంట్ నచ్చుతుంది. And holiday season, exams just finish అయ్యాయి. So I think it's a good outing వాళ్ళకి సినిమాకి రావడం, సరదాగా నవ్వుకోవడం, ఫ్యామిలీ మొత్తం నవ్వుకునే సినిమా కాబట్టి we are confident sir, we are very.
All the best అండి. సో స్మాల్ స్క్రీన్లో సక్సెస్ కొట్టినట్టే ఇక్కడ కూడా సక్సెస్ కొట్టాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
Radhan గారు Sir, చాన్నాళ్ళ తర్వాత ప్రెస్లో దొరికారు.
Yes sir.
యాక్చువల్లీ
అవునవును సార్. చెక్.
ఎప్పటి నుంచో అడగాలంటున్న ఒక క్వశ్చన్, మీరు చాలా ఆల్బమ్స్, చాలా మంచి ఆల్బమ్స్, చాలా మెమరబుల్ సాంగ్స్ ఇచ్చారు. బట్ సందీప్ రెడ్డి వంగ గారు ఒక ఇంటర్వ్యూలో మీ గురించి మాట్లాడుతా, అంటే జనరల్గా డిఫరెన్సెస్ ఉంటాయి, బట్ ఆయన వాడిన వర్డ్స్ చాలా క్రిటికల్ వర్డ్స్ వాడారు మీ మీద.
అవునవును అవునవును.
Maybe for the first time ఏమో మీరు దాని గురించి ఒక ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు.
He is like my father sir. Father తిట్టినది బయట వచ్చి నా ఫాదర్ తిట్టారు అని చెప్పకూడదు కదా. ఇప్పుడు any director opportunity sir, opportunity ఇచ్చినప్పుడు మనం మన ఫాదర్ మనల్ని తిడతారు, బయట కూడా చెప్తారు, నా పిల్ల పనికిరాదు అని కూడా చెప్తారు టీ షాప్లో. బట్ దాన్ని పట్టించుకోకూడదు సార్, ఎందుకంటే హీఈస్ లైక్ ఫాదర్. ఇప్పుడు అనుదీప్ గారు ఉన్నారు కదా, తర్వాత అలాంటి ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత అనుదీప్ గారు అందరూ, ప్రదీప్ గారు అందరూ వచ్చి మూవీ ఇచ్చి చేయడాన్ని నా మీద నమ్మకం పెడుతున్నారు, ఇంక్లూడింగ్ సందీప్ గారు. ఇప్పుడు సందీప్ గారు అలాంటి ఆపర్చునిటీ ఇవ్వలేకపోతే అర్జున్ రెడ్డి లాగా ట్రాక్ బయట రాదు. సో కొన్ని డిఫరెన్స్ ఇన్సైడ్ స్టోరీస్ బయట వచ్చినప్పుడు కొన్ని పట్టించుకోవాలి, కొన్ని పట్టించుకోకూడదు. ఇలాంటి మంచి మ్యూజిక్లో హీఈస్ లైక్ ఫాదర్ ఫిగర్గా తిడతారు, because he is always like that only, his swag. Sandeep గారు అలాగే మాట్లాడతారు, నా దగ్గర కాదు అందరి దగ్గర. నార్త్ ఇండియన్ ప్రెస్లో చూడండి, నాకన్నా బాగా మాట్లాడతారు. అక్కడ ఉన్న రిపోర్టర్స్ను కూడా అలాగే చెప్పారు. సో ఇప్పుడు సందీప్ గారిని కొన్ని పీపుల్ వచ్చి ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్తే అలా కాదు కదా సందీప్ గారు, మనకి తెలుసు కదా.
అంటే జనరల్గా మీరు అన్నది కరెక్టే, ఆయన కొంచెం రెబల్ యాటిట్యూడ్, బట్ ఆయనతో పనిచేసిన వాళ్ళ టీంతో ఎప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడు అలా మాట్లాడలే.
కొన్ని
సో ఎందుకు అంత ఆయన అక్కడి వరకు రావాల్సి వచ్చింది అనేది క్యూరియస్.
నాకు ఒకే బాధ ఏంటంటే, నిజంగా తప్ప అయితే నేను ఫస్ట్ సాంగ్లో నాకు నచ్చట్లేదు అని వెళ్ళిపోవచ్చు, బట్ అన్ని సాంగ్స్ ఫినిష్ అయిన తర్వాత బయట వచ్చి చెప్పారు, నేను ఫాదర్ తిట్టినట్టు ఫీల్ అయ్యాను అంతే, వేరే ఏం నాకేం అది మా ఇంటికి ఎక్కలేదు. నెక్స్ట్ హుషారులో ఉండిపోరాది సాంగ్ హిట్ అయినప్పుడు, తర్వాత జాతిరత్నాల్లో అశ్విని దత్ గారు వచ్చి పిలిచి ఇచ్చినప్పుడు నన్ను చాలా అనుదీప్ గారు చాలా బ్యూటిఫుల్గా హ్యాండిల్ చేశారు. అతను మదర్ లాగా, కొన్ని పీపుల్ షౌట్ చేస్తారు, కొన్ని పీపుల్ హగ్ చేస్తారు.
అదే కదా. సో మనకి ప్రదీప్ గారు హగ్ చేశారు నన్ను.
Thank you అండి.
సో it's ఒకేలాగా లేదు కదా finger. So why middle finger is so negative అని మీరు చెప్పకూడదు. Other fingers are also there, no? So మనకి duty is music, sir. Music ఇచ్చాము, అది హ్యాపీ అవుతుంది ఆడియన్స్కి. ఇచ్చింది చెత్త మ్యూజిక్ ఏదో ఇవ్వలేదు కదా, if you can Arjun రెడ్డిలో.
Yeah,
సో మంచి మ్యూజిక్ ఇచ్చాము, నా సాటిస్ఫాక్షన్తో నేను ఉన్నాను. Still he's a great director.
anyways, all the best అండి. Looking forward to many beautiful albums from you.
Thank you, sir. Thank you, sir.
Thank you.
Pradeep గారు ఇక్కడ. హాయ్ అండి, this is Rani.
hi అండి.
First of all, Pradeep అంటే ప్రతి ఇంట్లో, అవును,
రాణి అన్నారా మీరు? మరి రాజా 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 విని. యా మ్యామ్, చెప్పండి.
ఎస్, ప్రదీప్ అంటే ప్రతి ఇంట్లో ఉండే కనిపించే అబ్బాయే. ప్రతిరోజు టీవీ ఆన్ చేయగానే ప్రదీప్ కోసమే చూస్తారు చాలామంది. అలాగా హోస్ట్ ఎన్నో సినిమాలు కానీ ఎన్నో షోస్ కానీ హోస్ట్ చేసిన మీరు ఇప్పుడు గెస్ట్గా మారిపోయారు. గెస్ట్గా మారినా కానీ మరికొద్ది గంటల్లో మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి ప్రేక్షకులు కూడా రెడీ అయిపోయారు. అంత బాగున్నాయి ప్రమోషన్స్. సో ఒక యాంకర్గా మీ జర్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు యాక్టర్గా అది కూడా బిగ్ స్క్రీన్ మీద ఇదొక ఎత్తు. సో ఏది మీకు కష్టంగా అనిపించింది? ఏది ఎక్కువ టెన్షన్ పెట్టింది?
లేదు, ఏం ఇష్టంగానే చేసామండి ఏది చేసినా. So I think always passionate people నా వెనకాల పనిచేశారు. I was very lucky. Screen మీద కనిపించేది ఓన్లీ ప్రదీప్ మాత్రమే. అది టెలివిజన్ అయినా ఇప్పుడు 70 mm అయినా చాలామంది ప్యాషనెట్ పీపుల్ అంత క్రియేటివ్గా వర్క్ చేస్తూ ఆ ఎనర్జీస్ అన్నిటినీ నేను తీసుకోవడం జరిగింది. నాకు స్క్రీన్ సైజ్ డిఫరెన్సే తప్ప ఎంటర్టైన్మెంట్ is same. So అక్కడ ఎలా అయితే అంత ఎనర్జీస్ పెట్టామో చాలా డెడికేటెడ్గా చాలా సిన్సియర్గా చేసామండి. టీవీ షోస్ చేస్తున్నప్పుడు కూడా అది ఈజీ కాదు అసలు, చాలా టఫ్ జాబ్ అది. బట్ దాన్ని అంత డెడికేటెడ్గా చేసాం కాబట్టి అందరికీ యాక్సెప్టెన్స్ వస్తూ వచ్చింది, సర్వైవల్ వచ్చింది ఇన్ని years. And same dedication, same thing. I think మా అందరి డెబ్యూ ఇది. సో మేము జీరో నుంచే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము and we are very excited. మా మొదటి అడుగులు ఇవి. సో ఇవి తప్పకుండా ప్రేక్షకులకి నచ్చుతుందని మేము కోరుకుంటున్నాం.
అండ్ గ్లోబల్ స్టార్ Ram Charan గారు ఈ టికెట్ తీసుకోవడం అనేది రియల్లీ చాలా గొప్ప విషయం, పెద్ద విషయం కూడా. అండ్ మీకు కూడా చాలా ప్లస్ అవుతుంది. సో ఎలా రీచ్ అయ్యారు సార్ గ్లోబల్ స్టార్ గారిని? ఆయన ఫస్ట్ రియాక్షన్ ఏంటి? అండ్ అలాగే ట్రైలర్ కూడా చూపించినట్టున్నారు.
యా,
ట్రైలర్ చూసిన తర్వాత ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటి?
సార్ని, ఆయన సార్ అనద్దంటారు, చరణన్న అని కలవడం జరిగింది. సినిమా గురించి అడిగారు. షూట్కి వెళ్ళి నేను కలిశాను ఆయన్ని. అండ్ అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నాము. I spent a whole day with him. ఓ రోజంతా Peddi షూటింగ్లో ఉండి అన్నీ చూస్తూ సరదా కబుర్లు చెప్తూ, I think ఆ స్పెండ్ చేసిన whole time I was talking about the film. ఆయన అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నారు. Because చాలా రోజుల తర్వాత కలిశాను నేను. Because this process, ఈ సినిమా అంతట్లో అసలు నేను బయటికి రాలేక, సో ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావు అని మొత్తం అన్ని విషయాలు అడిగి, then ఈ సినిమా గురించి అన్నీ తెలుసుకున్నాక he felt very happy మా టీం అందరి గురించి చెప్పినప్పుడు. అంటే ఇంతమంది యంగ్స్టర్స్ ఇన్ this industry రావడం చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన. అండ్ మీరు వస్తే, మీరు సక్సెస్ అయితే మీ వెనకాల ఒక కొత్త జనరేషనే వస్తుంది, చాలామందికి హోప్ వస్తుంది అని నమ్మిన వ్యక్తి Ram Charan గారు. అంత గోల్డెన్ హార్ట్తో ఆయన దాన్ని అప్రిషియేట్ చేయడం, ఏం చేద్దాం సరదాగా ఏదైనా చేయాలి, ఏం చేద్దాం మీ స్టైల్లో చెప్పండి, ఏం చేద్దాం, జస్ట్ అలా ఊరికనే మాట్లాడడం బెస్ట్, అలా వద్దు, ఏదైనా మీ స్టైలే చేద్దాం, ఇవన్నీ చూశాను ప్రమోషన్స్, నాకు కూడా అలాగే కావాలి, అలాగే చేద్దాం అన్నారు. I think ఆ వర్డ్ వినగానే మా అందరికీ అవుట్ అందరూ. నేను ఇమ్మీడియట్ <clears throat> బయటకు వచ్చి మా వాళ్ళందరికీ ఫోన్ చేసి Peddi is there for Pradeep, yes he's coming అని అన్నాం. మాకు ఇది ప్రీ రిలీజ్కి అంటే ఆయన వచ్చిన కంటే డబల్ ఎనర్జీ వచ్చేసింది. సో ఆయన ఆ మాట కూడా, నాకు అక్కడికి వస్తే నేను 10 నిమిషాలు మాట్లాడతాను, 5 నిమిషాలు చేసేస్తాను, బట్ ఇక్కడ మనం టైం స్పెండ్ చేద్దాము అని సరదాగా ఆయన అవంతా విని నవ్వుకుని ఆయన మాతో పాటు పర్ఫామ్ చేసి, I think ఆయన పెట్టిన ఎఫర్ట్స్ మమ్మల్ని అందరినీ కదిపేశాయి. అంటే మా అందరికీ చాలా ఆనందం వేసింది. మా కష్టం ఎక్కడ వృధా అవ్వలేదు అనిపించింది. అంటే మేము ఎంత సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం మా దారిలో. I think God is been blessing, destiny is giving us అలాంటి ఏంజిల్స్ని మా లైఫ్లోకి ఇలా పంపిస్తూ మాకు ఎస్ వస్తాడు, ఒక్కొక్కళ్ళు వస్తారు కదా లైఫ్లోకి, అలా ఆయన వచ్చి మా ఈ సినిమాని పుష్ ఇవ్వడం, ఫస్ట్ టికెట్ తీసుకోవడం, all the best Pradeep for Akkada Ammayi Ikkada Abbayi అని అన్న తర్వాత ఆ రోజు ఇంకా మా చెవుల్లో రీసౌండ్ వస్తుంది మేము షూట్ చేసిన రోజు ఆయన అన్న పదాలు. So thanks to Ram Charan అన్న.
ఆల్ the very best అండి.
ప్రదీప్ గారు, ఈ సినిమా గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు అన్నారు Ram Charan గారు మీ సినిమా గురించి.
యా,
అండ్ మీరు Peddi షూటింగ్ వెళ్ళారు, ఆ సినిమా విశేషాలు మీరేం తెలుసుకున్నారు, ఏం ఎక్స్పీరియన్స్ చేశారు? ఫ్యాన్స్కి ఏమైనా అప్డేట్ ఆయన షేర్ చేసుకున్న విషయాలు ఏమైనా ఉంటే షేర్ చేయండి.
మొత్తం ఆ టికెట్ వెనక్కిచ్చేస్తారు ఆయన నాకు.
So
That is the biggest ticket అండి. అంటే I think Peddi is gonna create sensations అండి నిజంగా. నేను చూసిన షూటింగ్ అంతవరకు మాత్రం మైండ్ బ్లోయింగ్ ఉంది. అంటే డిఫరెంట్ ఎనర్జీతో నడుస్తుంది ఆ సినిమా. Peddi నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. మొన్న లాంచ్ చేసిన ఫస్ట్ షాట్ బౌండరీ స్టేడియంలో కాదు, సిటీలు దాటి బయటపడింది ఆ షాట్. I think అలాంటి ఎనర్జీ సినిమాలో చాలా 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 ఉంది. అది జస్ట్ శాంపుల్ వర్క్ అనుకుంటున్నాను నేను. బుచ్చిబాబు గారి స్టైల్ అదిరిపోయింది.
ఓకే, అండ్ నితిన్ భరత్ గారు, అండ్ టీవీ షోస్లో మీరు ఆల్రెడీ ఎన్నో షోలు సక్సెస్ఫుల్గా రన్ చేశారు.
ఆయన ఎలా యాక్సెప్ట్ చేశారు, అంత ఈజీగా తీసుకున్నారు అది?
దీపిక.
అంటే యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ అంతా డిజైన్ చేస్తున్నప్పుడు ఆయన సరదాగా డిజైన్ చేయండి, డిజైన్ చేస్తున్నాం సార్ ఇట్లా పర్లేదా అంటే ఏం కాదు పర్లేదు. సో ఎప్పుడైతే ఇది ఇలా జరుగుతుంది అనగానే ఓహో డైరెక్ట్గా ఇదే పెట్టేశారా అని enjoyed a lot. And Satya గారిని కిషోర్ అని పిలవడం ఐడియా అయింది. సో అది మేము అనుకోలే, ఆయనే దాన్ని క్రియేట్ చేశారు, ఆయనే అది అన్నారు. అంటే that's what I'm saying, ఆయన అది ఫేమస్ అయింది కదా, ఆయన పేర్లు మర్చిపోతారు అని. సో మేము ఆ పాయింట్నే అంటే సెంటర్లో పెట్టాము. ఆ పాయింట్ సెంటర్ పెట్టినప్పుడు ఆయన ఇమ్మీడియట్ రియాక్ట్ అయ్యారు దానికి, చాలా బాగుంది, ఓహో నాదే డైరెక్ట్గా పెట్టారు అని. అండ్ మరో ఇంపార్టెంట్ విషయము, అతి త్వరలో ఆయన మూవీ చూడబోతున్నారు. We are making arrangements. ఆయన ఇమ్మీడియట్గా చూడాలి నేను ఈ సినిమా అన్నారు. సో I think before రిలీజే చూస్తారేమో అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, whenever he's ready.
అది బాగా పేలింది, ఎందుకంటే ఒక అంత పెద్ద స్టార్ సెల్ఫ్ పంచ్ తీసుకోవడం అనేది self goal.
Yes sir, yeah, thank you.
super, బాగా Work out.
Deepika.
Thank you.
Pradeep, Pradeep, good evening.
Hi.
Good evening and all the very best.
Thank you sir.
ఎందుకంటే ఇంతమంది పెద్దవాళ్ళు, మహేష్ బాబు దగ్గర నుంచి Ram Charan గారు, వీళ్ళందరూ కూడా మీకు బెస్ట్ విషెస్ చెప్పి they are supporting in their best way possible. వీటిని కాకపోతే మాకుండే డౌట్లు, జర్నలిస్టులుగా మాకుండే డౌట్లు అడగడం, మీకు lot of teams came to you, ఏది సినిమా రిలీజ్ ముందు ప్రమోషన్స్ అవి ఇవి, you have a good experience with them. ఇప్పుడు ఈ సినిమా వరకు వచ్చాక వీళ్ళందరి తాలూకా ఇంప్రెషన్ కానీ లేకపోతే ఇంపాక్ట్ కానీ ఆడియన్స్ మీద ఉండి, థియేటర్స్ ఓపెనింగ్కు చాలా బాగా వచ్చి, చాలా ఎక్స్పెక్టేషన్స్తో థియేటర్స్కి ఆడియన్స్ వచ్చిన తర్వాత, will this film really stand all that expectation?
అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్తో వస్తారో మేము గెస్ చేయలేము. బట్ వాళ్ళు ఏ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినా ఈ సినిమా మాత్రం బియాండ్ their expectations entertain చేస్తుంది సార్. అంటే ఇలాంటి వీళ్ళ సినిమా ఇలా ఉంటుంది అనే ఒకవేళ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకుంటే మాత్రం, we all wanted to give them a pleasant surprise, pleasant entertaining surprise that కథ అల్లుకున్న విధానం, కథ వెళ్తున్న విధానం, దాని కథనం చాలా ఎంగేజింగ్గా ఉండడానికి మేమంతా ప్రయత్నించాం. సరికొత్త సీన్స్తో, సీన్ ఆర్డర్ కూడా అలాగే వెళ్ళింది, కథను నెరెట్ చేసే విధానం. సో ఈ సీజన్కి మేము ఎలాంటి ఆడియన్స్ అయితే వచ్చి సినిమా చూడాలని కోరుకుంటున్నామో వాళ్ళందరూ చాలా హ్యాపీగా సాటిస్ఫై అవుతారని మేమంతా నమ్ముతున్నాం సార్.
Very good. ఓ పక్కనేమో అర్జున్ రెడ్డి ప్రెస్ మీట్ లాగా ఉంది, ఇంకో పక్కనేమో Peddi ప్రెస్ మీట్ లాగా ఉంది. ఇది Akkada Ammayi Ikkada Abbayi కన్నా ఆ రెండు సినిమాలు టవరింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఈ ప్రెస్ మీట్ మీద బాగా ఉన్నది.
చెప్పాను కదా సార్, ఫ్రమ్ ఆల్ డైరెక్షన్స్ మాకు సపోర్ట్ వస్తుంది. ఇది కూడా ఒక డైరెక్షన్.
అదే అందుకనే. కాకపోతే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అన్న దానిలోనే ఏమవుతున్నదంటే, రెగ్యులర్గా అందరూ they are trying to present a song, ఒక డాన్సు, ఇంకోటి ఇంకోటి ఇలాగా. But why you did not try for a complete way out from ఆ రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ కనిపించకుండా ఏదైనా ఒక కొత్త ఐడియాతో వచ్చి ఉంటే బాగుండేదేమో కదా. ఇప్పుడు Peddi ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, Ram Charan గారు కూడా ఒక రస్టిక్ లుక్, ఒక అట్మాస్ఫియర్ మార్చేసి he can still do a glamorous film, డాన్సులు గట్ట పెట్టి, but he did not do that.
Yes sir. అవును sir. Yes sir. Yes sir. Yes sir.
మీకు అనిపించలేదు అలా చెయ్యాలని?
డెఫినెట్లీ సార్, మా అందరికీ ఉంటుంది. But there is a process, there is a journey to reach there. Once we reach there, definitely will surprise everybody. But this is a process where విత్తనం వేసాం, సో అది మొక్కై మొలిచిన తర్వాత ఆ పండు వస్తుంది కదా. It is always a time అని మేము బిలీవ్ చేస్తాం వాటికి. This is our basic steps sir వీటితో. అండ్ డెఫినెట్లీ మీరు అన్నట్టు concept oriented film, away from the track films, మాకు ఆ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ మేము అలాంటి బెటర్ కాంటెంట్తో ముందుకు వస్తాం.
అంటే do you think that there is a lesser proportion for you from the audience side?
లేదు లేదు సార్, అలా ఏం లేదా, అలా ఏ sir
You are a superstar already, don't you believe that?
వద్దు సార్.
What is it? What is it are you talking?
లేదు sir, we love telling stories sir. So ఆ ప్రాసెస్లో ఇది ఒక స్టోరీ సార్. ఇది తక్కువ కాదు, వేరే ఫార్మాట్ ఎక్కువ కాదు. మేము నమ్మిన ఫార్మాట్ ఇది, మేము చెప్దాం అనుకున్న కథ సార్.
అంటే బట్ ఇవన్నీ నమ్ముతున్నావు కానీ you are not believing that you're a super star.
బాగుంది సార్, వినడానికి బాగుంటాయి సార్ అలాంటివి. అవి వినడానికే బాగుంటాయి సార్. మనం పని మనం చేసుకుంటూ వెళ్ళాలి సార్, అంతే. So it is out of love. ప్రేక్షకులు పెరగడం, ప్రేక్షకుల ఇంట్రెస్ట్ పెరగడం మన మీద is our target, is our మా పర్పస్ ఆఫ్ our job అది. We wanted to entertain them. So ఈ ప్రాసెస్లో డెఫినెట్లీ ఆడియన్స్ స్ట్రెంత్ పెరుగుతూ వస్తుంది. వాళ్ళు స్ట్రెంత్ ఇస్తున్న కొద్దీ ఇంకొంచెం కథలు, ఇంకొంచెం ఎంటర్టైనింగ్గా, ఇంకొంచెం వెరైటీగా మేము ముందుకు వస్తాం సార్.
సెకండ్ ఫిల్మ్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది.
Okay sir.
అలాంటిదేం మనసులో లేదా? అలాంటి ఫోబియా?
అస్సలు ఉండదు సార్. లేదు సార్, నాకు సెకండ్ ఫిలిం.